ఓం శ్రీ స్వామి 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 ఓం శ్రీ స్వామి.
స్వామి పాదం భగవానే దేవనే శాక్తనే స్వామియే పల్లెం కట్టు ఇరుముడి కట్టు కట్టుం కట్టి కల్లుం ముల్లుం తుండి విడయ్యా
అయ్యప్ప పాదం భగవతియే దేవియే శక్తియే అయ్యప్ప శబరిమలకు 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 కాలికి మెత్తై తొక్కి విడయ్యా
దేవుని మొక్కి ఐదు చుట్టూ తిరిగి రాపోయి
దేహ బలందా కారై
పాద బలందా
దేవుని మొక్కి ఐదు
కానన
స్వామికే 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 అయ్యప్ప
కర్పూర దీపం భస్మాభిషేకం స్వామి అప్ప శరణమప్ప
అయ్యప్ప
శరణమప్ప
అయ్యప్ప
బంధుమప్ప విల్లాలి వీర
అయ్యప్ప అయ్యప్ప
వీరమణి కంఠ రాజాది రాజా రాజమార్తాండ స్వామి అప్ప శరణమప్ప
అయ్యప్ప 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 విఘ్నేష్ అయ్యప్ప
శరణమప్ప స్వామి అప్ప శరణమప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి తులసీమాల ప్రియనే స్వామి సన్నిధానమే స్వామి సాక్షాత్కారమే స్వామి బృందావనమే స్వామి తులసీమాల ప్రియనే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే అయ్యప్ప దైవమే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అచ్చన్ కోవిల్ అరసే అన్నదాన ప్రభువే అభిషేక ప్రియనే అరుదామేడి అనాథనాథనే ఆదిమూల గణపతి భగవాని ఓంకారమూర్తి ఔధైర్యమూర్తి నిత్య ప్రియనే కర్పూర జ్యోతి ప్రియనే కర్మల వాసనని కర్మల యక్రమే కరుణామూర్తి కరుప్ప స్వామి శరణం తుండ్రమే కాంతముడి జ్యోతి కానవాసని చేతుండు బాలకని ఆర్యంగావయని.
ఆశ్రయ రక్షకనే, ఇరుముడి ప్రియనే, ఇష్టప్రదాయకనే, ఇంద్రాయణ ప్రియనే, ఇంద్రాగర్భంగనే, ఈశ్వరతనేనే, ఉమాసుతనే, ఉద్వారేతనే, తిరుమందిర రాష్ట్రవే, తిరుముడి దైవమే, ఏకాంతమూర్తియే, ఐందుపురవాసిని, భగవత్సుతని, గణపతి సోదరని, గంగాభిషేక ప్రియనే, గండానాథ ప్రియనే, జ్ఞాన సంపదమూర్తియే, చల్లని దైవమే, ఛాయారూపమే, జగద్గురవే, ముక్తిదాయకనే, జగపోషమూర్తియే, టెంకాయల అభిషేక ప్రియనే, డమరుకనే, గంగానాథ ప్రియనే, సంజీవనిపని, దారుబ్రహ్మమూర్తియే, త్రిమూర్తి ప్రియనే, యువరింట కవితారణి, యువనీత శక్తిని, నారాయణ సుతని, నాగరాజని, నిత్య బ్రహ్మచారియే, నేత్రమే, పంపవాసని, పంచాభిషేక ప్రియనే, పందల కుమారుని, పంపల విలక్కే, పరబ్రహ్మ జ్యోతి, పరక్రమశాలి, పంపాసానమే.
గోత్రోద్భవస్య భానువంశోద్భవస్య దామోదరనామధేయస్య గౌతమినామధేయస్య అక్షరనామధేయస్య వైష్ణవినామధేయస్య గిరిధరనామధేయస్య గంగాపనామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య శ్రీ మేడాలగోత్రోద్భవస్య నారాయణనామధేయస్య రవినామధేయస్య విజయకుమారనామధేయస్య తేజస్వీనామధేయస్య లహరిప్రియానామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య సహకుటుంబస్య మణికంఠగోత్రోద్భవస్య గంగారాం నామధేయస్య లక్ష్మీనామధేయస్య రమేష్ నామధేయస్య శ్రవంతి నామధేయస్య హరియాన్ నామధేయస్య నిశిత్ నామధేయస్య మణికంఠ నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య విష్ణుగోత్రోద్భవస్య ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థ వృద్ధ్యర్థం చింతిత మనోరథ అభీష్ట ఫలసిద్ధి అర్థం శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మమ మండల కాల బ్రహ్మచర్య వ్రత పరిపూర్ణ కటాక్ష సిద్ధి అర్థం ఆరోహణ అధికార యోగ్యత ఫలసిద్ధి అర్థం దివ్య దర్శనార్థం శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి మండల కాల బ్రహ్మచర్య వ్రత ఆరంభాః మాలాధారణ పూజాఖ్యాం అహం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన కారయిష్యే ఇతి సంకల్ప్యాః.
మణికంఠ గంగారాం, లక్ష్మి, రమేష్, స్రవంతి, ఆర్యన్, దీక్షిత్, మణికంఠ.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం నక్షత్రాణాం అత్యంత అనుకూలిత అత్యంత అనుకూలిత సిద్ధిరస్తు. ఓం ముద్రాం వ్రతముద్రాం నమామ్యహం శబర్యాశ్రమ సత్యేన ముద్రాం పాతు సదాపి మే గురుదక్షిణ యాథాపూర్వం తస్యాను గ్రహకారిణే.
అయ్యప్ప అయ్యప్ప
వీరమణికంఠ రాజాధిరాజ రాజమార్తాండ స్వామి అప్ప స్వామి అప్ప స్వామి శరణం స్వామి శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం దేవన్ పాదం స్వామి పాదం స్వామి పాదం భగవానే భగవానే
అయ్యప్ప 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 శరణం అయ్యప్ప శరణం భగవతి శరణం భగవతి శరణం దేవి శరణం దేవి శరణం దేవి పాదం దేవి పాదం అయ్యప్ప పాదం అయ్యప్ప పాదం భగవతియే భగవతియే దేవియే
దేవనే దేవనే.
భూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రితుభ్యం నమో నమః. హరిహరసుత అయ్యప్ప స్వామి వారి ఆలయం చొక్కయ్యగుట్ట భీమ్గల్ గ్రామంలో అత్యంత వైభవంగా నిర్మించి పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ సంవత్సరం కూడా మాలాధారణతో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా వచ్చి మాలాధారణ చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఆలయం అభివృద్ధి చెందించడానికి సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా స్వామివారి మంగళాశాసనాలు తెలియజేస్తూ ఇంకా ఆలయం అభివృద్ధి చెందాలని, మాలాధారణలు కానివ్వండి, ఇక్కడ చేసేటువంటి పూజలలో భక్తులందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
స్వామి శరణమయ్యప్ప.
ఓం స్వామియే స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.